శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాస్వామివారు చేసినటువంటి మహిమలను గురించి చెప్పుకోవటానికి మనకి సమయం, విఘ్నత సరిపోవు. ఎందుకంటే మహాస్వామివారు చేసినటువంటి మహిమలు అనంతం. అలాంటి అనంతమైన మహిమలలో ఒక అద్భుతమైనటువంటి కథని మనం ఈరోజు తెలుసుకుందాం. మహాస్వామివారు ఒక అంధురాలికి దృష్టిని అనుగ్రహించినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటనని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అది 1963 ఆశ్వీజ మాసం. తిరుచిరాపల్లిలో జాతీయ కళాశాల వద్ద నవరాత్రి ఉత్సవాలు జరుపుతున్నారు కంచి కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు, శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు. ఆ ఉత్సవాలను తిలకించడానికి వచ్చే వేలాది మంది భక్తుల నిమిత్తం విశాలమైనటువంటి పందిళ్లను ఏర్పాటు చేశారు. ఆ 9 రోజులు పెద్ద స్వాములే దీక్షలో ఉండి నవరాత్రులకు సంబంధించినటువంటి కార్యకలాపాలన్నీ స్వయంగా కొనసాగిస్తున్నారు. ప్రముఖులు వారికి ప్రత్యేక దర్శనాలు, ఇంటర్వ్యూలు మొదలైన వాటిని కూడా ఆ రోజుల్లో రద్దు చేశారనమాట ఆ 9 రోజులు. ఇక ఆ స్వామిని దర్శనం చేసుకోవడానికి వేలాది మందిగా భక్తులు తరలివచ్చారు. అయితే ఆ వచ్చినటువంటి వాళ్లల్లో సుమారుగా 90 సంవత్సరాల వయసు కలిగిన ఒక వృద్ధురాలు ఉన్నది. వార్ధక్యానికి తోడు ఆమెకు కళ్ళు కూడా కనిపించవు. 3 రోజులుగా ఆవిడ ఉపవాసాలు కూడా చేస్తున్నదట. 20 మైళ్ళ దూరం నుంచి ప్రత్యేకంగా స్వామి దర్శనం కోసం వచ్చింది. శివశివ హరహర అనడం తప్పితే ఆవిడ మరేమీ మాట్లాడదట. ఆహారం కూడా అడగదట. ముందు స్వామి దర్శనం కావాలి అని అంటుంది ఎవరైనా పలకరిస్తే. నవరాత్రి ఉత్సవాల్లో ఉండగా స్వామి దర్శనం ఈమెకు అయ్యేనా, అసలు సాధ్యం అవుతుందా అని చెప్పి అక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈమెను చూసి అనుకుంటూ ఉండేవారనమాట. అక్కడికి వచ్చినటువంటి భక్తుల్లో ఒకరికి ఒక ఆలోచన వస్తుందన్నమాట. ఈవిడ 90 ఏళ్ల ఆవిడ కదా, నుంచోలేకపోతుంది, అందుకని చెప్పి స్వామి అక్కడున్నటువంటి తలుపుల దగ్గర నుంచి 1-2 సార్లుగా బయటికి వస్తూ ఉంటే ఒక గది నుంచి అది గమనించి ఈమె 90 ఏళ్ల ఆవిడ కాబట్టి నుంచోలేదని చెప్పి తీసుకెళ్ళి అక్కడ కూర్చోబెట్టాలని అనుకొని కూర్చోబెడతారనమాట ఆ వాకిలి ద్వారం వద్ద ఈ ముసలావిడను. అక్కడ కూర్చోబెట్టేసరికి ఆవిడ బాగా హఠం చేసిందనమాట. శివశివ హరహర అంటూ హఠం సాగిస్తూ నాకు స్వామి దర్శనం కావాలి, స్వామి బయటికి ఎప్పుడు వస్తారు అని చెప్పి ఆశగా ఎదురు చూస్తూ హఠం చేయడం మొదలుపెట్టింది. ఆవిడ్ని చూసి అక్కడున్నటువంటి వందలాది మంది జనం కూడా ఆవిడ చుట్టూ మూగారు. ఎందుకంటే ఆమెను చూడటానికి స్వామివారు వచ్చినప్పుడు వీళ్ళు కూడా దర్శనం చేసుకోవచ్చన్న ఆశతోటి ఆవిడ చుట్టూ ఆ వందలాది మంది చేరారనమాట. ఇంతలో తలవని తలంపుగా స్వామివారి శిష్యులలో ఒకరు తలుపు తీసుకొని వెలుపలికి వస్తారు. వాకిలి పక్కన కూర్చొని ఉన్న జపం చేస్తూ ఉన్న భక్తురాల్ని చూస్తారనమాట. అప్పటికే ఆ చుట్టుపక్కల జనమంతా వచ్చి మూగారు కదా ఆవిడ చుట్టూ, అందుకని ఆవిడ కథను ఆ శిష్యునికి విన్నవిస్తారు. శిష్యుడు వెంటనే గబగబా లోపలికి వెళ్ళి ఆ భక్తురాలి సంగతి స్వామివారికి తెలియజేస్తారు. మధ్యాహ్నం పూజకు పూజామందిరంలోనికి వెళ్ళబోతున్న స్వామివారు శిష్యుడు చెప్పిన వార్త వినగానే వెనక్కి తిరిగి వాకిలి తలుపు తీసి వెలుపలికి వస్తారనమాట. ఎందుకంటే స్వామివారు భక్త సులభులు కదా, అందుకని వెంటనే ఆ వాక్యం వినగానే స్వామివారు వెనక్కి తిరిగి వాకిలి తలుపు తీసుకొని వెలుపలికి వచ్చారు. ఎర్రని ఎండలో శివశివ హరహర అంటూ కూర్చున్న ఆ వృద్ధురాలిని చూశారు. స్వామివారు అవ్వతో, ఏం పాటి, నేను నిన్ను చూడటానికి వచ్చాను, ఎంతసేపటి నుంచి ఇక్కడ కూర్చున్నావు అని అరవంలో అడుగుతారనమాట స్వామివారు. ఆమెకు కాస్త చెవుడు కూడా ఉన్నందున చుట్టూ ఉన్న భక్తులు ఆమెకు స్వామి మాటలు చెప్తారనమాట. మళ్ళీ తిరిగి ఆ మాటలు విని అవ్వ బిగ్గరగా అరుస్తూ, వచ్చావా నా దేవుడా, వచ్చావా నా తండ్రి నన్ను దీవించడానికి అని చెప్పి ఆత్రుతతో మహాస్వామి వారికి నమస్కరిస్తుందన్నమాట. అలా ఆర్తితో నమస్కరిస్తూ కాసేపు నా ఎదుటనే నిలబడు, నేను నీ కాళ్ళకు మొక్కాలి అన్నది అరవంలో. అవ్వా, అప్పుడు స్వామివారు అంటారనమాట, అవ్వా నీకు చూపులేదు కదా, ఎలా చూస్తావు నన్ను, పోనీ నీ దగ్గరకు వస్తే నీ మాటన్నా వింటాను అంటుంది అవ్వ. అట్లా కాదు, నేను చెప్పినట్టు చెయ్యి అన్నారు స్వామివారు ఆమెతో. ఆ ఎండలోనే ఆమెను కాస్త దూరంగా నిల్చోబెట్టారు. నుంచోబెట్టి ఆమెడ చుట్టూ స్వామివారు ప్రదక్షిణ చేస్తారనమాట. ఆ ప్రదక్షిణంలో 8 దిక్కులలో ఒక్కో దిక్కు దగ్గర ఒక్కొక్క క్షణం ఆగుతూ, నేను నీకు కనపడుతున్నానా, నన్ను నువ్వు చూస్తున్నావా అని అడుగుతారు స్వామివారు అవ్వను. అప్పుడు అవ్వ, ఆ నీ కాషాయ వస్త్రం కనిపిస్తుంది, చేతిలో నీ దండం కనిపిస్తుంది అంటూ వరుసగా వర్ణించింది స్వామి రూపాన్నంతా. స్వామి ప్రదక్షిణ పూర్తయ్యేసరికి ఆ అవ్వ ఇలా చెప్తుందనమాట, 20 ఏళ్ల కిందట నిన్ను నేను చూసినప్పుడు నా కళ్లకు నువ్వు ఎలా కనిపించావో ఇప్పుడు మళ్ళా అట్లాగే అచ్చంగా అలాగే కనిపిస్తున్నావు తండ్రి అంటుందన్నమాట. స్వామికి సాగిలపడి నమస్కారం చేసుకుంటుంది. అప్పటికే చుట్టూ ఉన్నటువంటి భక్తులంతా కూడా సంభ్రమాశ్చర్యాలతో ఆ అంధురాలి గురుభక్తిని ఒకటే పొగుడుతారనమాట. అలాగే స్వామివారి మహిమల్ని కూడా కొనియాడతారు. స్వామివారు తలుచుకోవాలే కానీ సాధ్యం కానిది అంటూ ఉంటుందా? ఆ మహిమల్ని వర్ణించి చెప్పటానికి మన శక్తి సామర్థ్యాలు సరిపోతాయా? మనం చేయవలసిందల్లా నమ్మకంతో మహాస్వామి వారి పాదాలను ఆశ్రయించడమే. తదుపరి విషయాల్ని మిగతా వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరిచ్చే మోటివేషన్ నాకు మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీ దాకా తీసుకురావడానికి నాకు అవకాశం కల్పిస్తుంది. వీడియో నచ్చితే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.